అంటే ఒక్కొక్కరు నలుగురు మూడు నాలుగు అడుగుతుంటే మన వాళ్ళు ఒక్కొక్కటి ఇచ్చారు మేడం. టోకెన్ అమ్మ ఒక్కొక్క ఇంటికి ఒకటి అమ్మ అని చెప్పాను. అది ఆల్రెడీ మన వాళ్ళు డిస్పోజ్ చేస్తున్నారు టోకెన్. ఆ మెటీరియల్ వస్తుంది, మీ చేత ఇద్దాం అనుకున్నా, లేట్ అయిపోయింది అమ్మ, అర్థమైందా?
అన్న ఒకసారి ఫాలోఅప్ చేయకపోయా ఈలోపు వస్తేమో.
అది వస్తే మీ చేతితో ఇద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నాం.
రెండు వేల పద్నాలుగులో ఉమాగారు ఎమ్మెల్యే అయ్యాక ఈ సంవత్సరానికి దీని పట్టాలు రెడీ చేశారు. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అప్పుడు అధికారులు అటు మారిపోయి లాస్ట్లో మనకి పట్టాలు రాలేదు.
ప్రసాద్ ఎక్కడికి?
ఈ కాలనీ మేడం, దేవినేని గాంధీ భవన్ దీని పేరు గాంధీపురం. ఇప్పుడు ఏమైందంటే సిక్స్ మంత్స్లో ఇస్తాను మాట ఇచ్చారు. ఆల్రెడీ ఆ ప్రాసెస్ కూడా అయిపోయింది. అయితే పట్టా కాకుండా డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేస్తారు.
అలాగే
వీళ్ళు కూడా అదే కోరుతున్నారు, రిజిస్ట్రేషన్ కావాలని కోరుతున్నారు.
వీళ్ళు కూడా అదే అంటే దాన్ని కూడా ట్రై చేస్తారు.
ఎంతమంది ఉంటారు?
రెండు వందల నూట ఎనభై లోపు ఉంటారు మేడం.
రెండు వందల కుటుంబాలు
నూట ఎనభై కుటుంబాలు ఉంటాయి మేడం పట్టాలు ఇవ్వాల్సింది, నూట ఎనభై.
నూట ఎనభై.
ఆ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది మేడం. అదే మిమ్మల్ని మిమ్మల్ని ఎక్కువ అయ్యాడు, మిమ్మల్ని ఎక్కువ అడుగుతారు మేడం.
మాకు ఉన్నాయి ఇలాంటివి.
రామా మేడం గారు వచ్చారు.
అయిపోయిందా తల్లి? క్లీన్ చేసుకున్నారా? క్లీన్ చేసుకున్నా.
మొత్తం అవన్నీ మొత్తం చేసుకున్నాం.
రైస్ అన్ని అందినాయా సరుకులు?
అన్నీ అందకపోయినా పార్టీ మంది.
మంచి
అదే
అందిని కదమ్మా.
అందాయి కదా?
సంతోషం మనకి.
అందాయి లేదా?
అందిని అన్ని అన్నీ అందుతున్నాయి.
అమ్మ
బాబు గారు బాగా చేస్తున్నాడు.
అమ్మమ్మ
మా తరఫు నుంచి ఆయనకి చెప్పండి, మేము చిన్న చిన్న వాళ్ళం, ఆయన దగ్గరికి రాలేము.
తప్పకుండా. మీ పేరు తల్లి? మీ పేరుమా?
సుజాత, మేము పక్కా టీడీపీ.
సుజాతనా? అమ్మమ్మ.
కాకపోతే ఆయన అంటే చాలా ఇష్టం. కాకపోతే అంత దూరం మేము రాలేం కాబట్టి బాగా చేస్తున్నాడు అని చెప్పండి.
అమ్మమ్మ. మేడం పేరు కూడా సుజాతనే.
వీళ్ళు మన పార్టీ అని చెప్పి వీళ్ళ దగ్గర రాసుకునేవి కూడా ఏమి రానే గతంలో.
మాకు మాకు చాలా మంది రానీలేదు.
అయ్యో గతం.
కాకపోతే మా మీద పోట్లాడేవాళ్ళు టీడీపీ వాళ్ళు. chandrababu గారిని ఎన్ని మాటలు అంటుంటే నాకు చచ్చిపోయేది ప్రాణం. కానీ తిరిగి పో వైసీపీ పార్టీ వాళ్ళు అంటా ఉండేవాళ్ళు.
వైసీపీ వాళ్ళు అంటారు.
కానీ తట్టుకోలేక ఎదురు తిరిగి పోట్లాడేదాన్ని.
అవును, ఇది వీధులు.
అవును, కొంతమంది ఉంటారులేండి ఎట్ట పడితే అట్ట మాట్లాడేవాళ్ళు.
అవును,
కాకపోతే కొంచెం
ధైర్యంగా ఉండండి. సార్ వచ్చినారు కదా, సార్ వచ్చినారు కాబట్టి ఈరోజు మనం ఉన్నాం.
బాబు వస్తే మా కొండంత అండ
అదే అమ్మమ్మ చెప్తారు. సార్ వచ్చిన వాళ్ళనే మనకి పది రోజులే.
మనకి. అవును అవును, అసలు ఖాళీ లేకుండా నిద్ర ఆగారం లేకుండా చేస్తున్నాడంటే
అవునవునమ్మా.
ఇష్టం.
అమ్మమ్మ.
వాటర్ అనేది ఎక్కడా లేదు.
అమ్మ పడే.
ఇక్కడ
కంగారు పడకండి అమ్మా. ఇది ఇక్కడ వరకు వచ్చింది గోడ.
ఫైవ్ ఫీట్ వచ్చింది.
దాంట్లో
ఎక్కువ ఎఫెక్ట్ అయింది మన డివిజన్లో, ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఈ ఏరియాలో మేడం.
బాగా ఎఫెక్ట్ అయింది తక్కువ అమ్మ. గేటే గేటే గేటే.
దారి వదలండి అన్న, వాళ్ళు వెళ్ళిపోండి, దారి వదలండి.
రేపు వస్తారు ఆఫీసర్లు కూడా కూడా రాపించండి.
ఆల్రెడీ ఒకవైపు నుండి వస్తున్నారు. మీరు ఏమేమి పోయినాయో మొత్తం లోపల తీసుకెళ్ళి చూపించి రాపించుకోండి.
అన్ని మంచి నీళ్ళండి, పాలు అన్ని బాగా ఇస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు.
రెండు రోజులు ఆర్థిక సాయం చేస్తాం.
అన్ని బాగా అందినాయి అమ్మా, దేవుడి దయ వల్ల మాకు మాత్రం అన్ని అందినాయి అమ్మా.
అంతా అయిపోయిందా ఇంట్లో క్లీనింగ్ అంతా?
ఇంకా ఉంది అన్ని తడిసిపోయినాయి లోన కింద.
అయినా పోయినాయి.
మేడం నిన్నటి వరకు కూడా ఇక్కడ వరకు
నిన్న కూడా
నిన్న కూడా ఇక్కడ వరకు అట్లాగే ట్రాక్టర్లు అన్ని తెచ్చిచ్చేవాళ్ళు.
ఉన్నాయి, నిన్న కూడా. అన్ని వచ్చినాయి అమ్మా, వాటర్ కానీ ఫుడ్ కానీ మొత్తం అన్ని ఏటికి లోటు లేకుండా అన్ని బాగా.
కరెంట్ ఎప్పటి నుంచి అన్న?
చదువు చూసుకో అన్న.
మొత్తం మా అమ్మాయి అబ్బాయి చేసిన సేవ. Chandrababu one number one, number two. ఎంత నీళ్ళు, ఇంత నీళ్ళు వచ్చానమ్మా, అది చేయాల్సిన సేవ. అదే కానీ మన మా దేవుడు కరుణించి chandrababu గెలబట్టి బతికాం. ఇంత రోజు వచ్చింది నీళ్ళు. ఆడే కానీ ఉంటే మొత్తం పోయాం.
కరెక్ట్ చెప్పారు.
కరెక్ట్ అండి, నెంబర్ వన్.
అన్నీ అయిపోయింది.
ట్రాక్టర్ ఇందులో ఇరుక్కుపోతే మేడం ఇక్కడ వరకు నీళ్ళు ఉంటే దిగి నేను ఇక్కడ నిల్చుంటే ఒక ఐదు ఆరుగురు మగోళ్ళు పట్టుకొని ట్రాక్టర్ లేపితే అప్పుడు బయటపడ్డాను, లేకపోతే అందులో ఇరుక్కుపోయేవాళ్ళు. ట్రాక్టర్ మొత్తం అందులో ఇరుక్కుపోయింది, కాలువ చూసుకోలేక.
ముందు దూకుతారమ్మా ఏ ఆపదకైనా పాపం, ఎక్కడైనా సరే వీళ్ళున్నారా మేము ఉన్నాం అన్నట్టు చేస్తాం. కానీ మాకెందుకులే అని
ఎన్ని
పోయింది?
పదిహేడు వేలు ఉన్నాయి.
పద్నాలుగు మేడం.
పద్నాలుగు.
మనకు కాదు చెప్పేది మొత్తం అంటే ఒకసారి అంటాం.
దా ఒక్కసారి లోనికి వెళ్దాం.
ఇదే సార్.
అది ఇది కాదు,
ఇది చూసారుగా ఫస్ట్ గీత అంటే ఇక్కడికి వచ్చేసింది సార్.
చాలా నిరుపేద
ఇక్కడ వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది.
ఇలాగా ఎన్ని వద్దంటుంటే పాల ప్యాకెట్ మాకు వద్దయ్యన్నా సరే ఎన్ని పాల ప్యాకెట్లు కేసులు కేసులు పంచారు మహానుభావుడు.
ఇప్పుడు వండుకోవడానికి అన్ని ఇచ్చినారా? అన్ని ఇస్తారు. బియ్యం
చేస్తారమ్మా.
చేస్తారండి సారు, మళ్ళీ పంపిస్తారు టీంని, అప్పుడు రాసుకున్నారు.
రాసుకున్నారా? ఇవాళ ఏమన్నా వచ్చి మీకు? వస్తారు. ఇప్పుడు అన్నీ చెప్పండి.
మీకు ఎలా ఉందని ఏంటి చెప్పండి, ఉన్న ఉన్నట్టు చెప్పండి, ఇబ్బంది లేదు.
బాగానే ఉందండి, అన్ని బాగానే ఉంది. నీళ్ళు కానీ నీళ్ళు కానీ ఫుడ్ కానీ పాలు కానీ పెరుగు కానీ అన్ని ఏ మాత్రం తక్కువ లేదు, అన్ని బాగా అన్ని బాగానే చేశారు.
మేము ఇంట్లో చేసుకుని తినే కన్నా ఎక్కువ
ఎక్కువ చెప్తున్నాం కదా, తిండికి లోటు లేదు, టిఫిన్కి లోటు లేదు, మాకు పాలకు లోటు లేదు, అన్ని బాగా అందినాయి మాకు. చదువుతున్నాం కదా.
అన్ని బాగానే చేశారు.
అది మన chandrababu naidu గారు ఉన్నారు కాబట్టి బయట పడినారు.
ఈ రోజు ఇవాళ దిగాం మేము, ఇవాళ దిగాం శుభ్రం చేయబట్టి వారం నుంచి అసలు మేము కింద దిగలేదండి. అంటే షుగర్ బీపీ ఏదైనా గుచ్చుకున్న చేసిన మేము దిగలేదు అసలు కిందకి. ఇయ్యాలే శుభ్రం చేసేసారు మొత్తం కూడా, రోడ్లు క్లీన్ చేసేసారు.
వాళ్ళే వచ్చి పాపం చేశారు.
అన్ని బాగా. నిన్న
పొద్దున కూడా కొంచెం ఉన్నాయి.
పొద్దున కూడా
పొద్దు నుంచి ఇప్పుడు
ఏం
కళ్ళ ముందే చూస్తున్నాం, అన్ని శుభ్రం చేశారు.
సార్ మళ్ళీ మమ్మల్ని
నాలుగు ఐదింటికి తింటున్నాము.
ఒక్కరోజు ఇబ్బంది పడము, దేనికి ఇబ్బంది పడలేదు మేము. మంచినీళ్ళ ట్యాంకులు కూడా పంపించారు, మేము దేనికి ఇబ్బంది పడలేదు.
మీరు ఎలాగా ముందు ఇబ్బంది పడ్డారు, సార్ కూడా chandrababu naidu గారు పన్నెండు రోజులుగా కలెక్టరేట్ లోనే ఉండి మీకు అందరికి ఇబ్బంది లేకుండా చేసి దాకా ఆయన కదలకుండా అలా
సార్ ఇంకా ఇంటికి వెళ్ళలేదమ్మా, కలెక్టర్ ఆఫీస్ లోనే ఉన్నారు. అంటే ఆఫీసర్లు అందరూ కూడా బాగా చేశారు.
బాగా చేశారమ్మా.
మీ కోఆపరేషన్ కూడా బాగా, మీరు కూడా బాగా సపోర్ట్ చేశారమ్మా.
మాకు నాలుగు పార్సల్ నీళ్లు కూడా సరిపడా ట్యాంకులతో తెప్పించారు.
వారం రోజులు మాకు కరెంట్ లేదండి.
పెద్ద డివిజన్ లో వీళ్ళొక్కలే పద్ధతిగా నుంచొని ఏది ఎగబడుకోకుండా తీసుకున్న
కాకపోతే మా ఐదు పోర్షన్లు అయ్యా లెక్కేసుకోండి. ఐదు ఐదు మూలలు మాకు కొంచెం నలుగురు ఉంటాం, కనపడతాం. అయినా మేము
తెలిసిపోతున్నారులే.
వస్తారు. అంటే ఈ రోజే కదా,
మీకు అన్ని
బాగానే
వస్తారు సార్ కూడా చేస్తానన్నారు.
పైనుంచి వస్తుంది అన్ని దగ్గర నుంచి.
వచ్చాను వచ్చాను హరీష్
వరదలకి మోసుకే దారి పడి నెలల్లో ముసలోళ్ళు కాళ్ళు బాగా ఇబ్బంది పడ్డారు.
ఓకే అమ్మా, నేను చూసుకుంటాలే.
కొంచెం మేడం
.
కింద ఉంటారా మీరు? కింద ఉంటారా?
అవును మేడం.
ఈ పక్క వాళ్ళు అద్దుకుంటారు, నేను చిన్న గదిలో ఆ గదిలో ఉంటానమ్మా. ఎంత ఈడికి మునిగిపోయానమ్మా, అన్ని మొత్తం కొట్టుకొని పోయినాయి. అది పోయింది, కూలరు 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 పోయింది. డబ్బులు సూట్ కేసులు చీరలు మొత్తం పోయినాయి అమ్మా. నాకు మరి నాకు
రేపు వస్తే మా సారు సారు చెప్తున్నాడు. సారు chandrababu naidu గారు పంపించినారు, అందరినీ పలకరించరండి, వాళ్ళకి ఏం అవసరమో రాసుకొని రమ్మన్నారు. రేపు ఆఫీసర్లు వస్తారు, మీ బాధ చెప్పండి.
అదే అమ్మా, అదే ఆయనకి
నాలుగు వేలు
సెలెక్ట్ చేసుకుంటాను. అమ్మ అమ్మ
పెన్షన్ వస్తుందా తల్లి? ఈరోజు కాపాడింది ఎవరు?
చాలా బాగా చేశారండి. పాల ప్యాకెట్లు కానీ, ఫుడ్ కానీ, వాటర్ కానీ, బిస్కెట్లు. లేకపోతే ఆ టైం పిల్లల్ని ఎలా తీసుకెళ్లాలో ఎటు తీసుకెళ్లాలో అర్థం కాలేదు. ఏ బిల్డింగ్ మీదకి ఎక్కాలో తెలియలేదు.
అనుకోకుండా వచ్చినాయి కాబట్టి
రోడ్డంతా కొట్టేసి
నీళ్ళల్లో అట్లాగేసి ఇట్లాగేసి
పిల్లల్ని తీసుకెళ్ళాలంటే కష్టం.
అదే అదే పిల్లలు మనమైతే ఎక్కడో దగ్గర ఉండొచ్చు.
మేడం నిన్నటి వరకు నీళ్ళు ఇక్కడ వరకు ఉన్నాయంటే మీరు అర్థం చేసుకుని ఆ రోజు ఎన్ని నీళ్ళు ఉంటాయి.
నీళ్ళు ఉంటాయి.
అదే చెప్తున్నా. అవి బాగా చేయడానికి ఎలక్ట్రీషియన్ పంపిస్తున్నారు బాగా.
భోజనాలు కానీ పాల ప్యాకెట్లు కానీ అన్నీ బాగా.
తలుపు కూడా.
ఎప్పుడైనా చూసిన ఇట్లా వరద
ఇదివరకు రోజుల్లో ఎప్పుడైనా చూసావా?
ఇలాంటి వరద ఎప్పుడైనా చూసావా అని అడుగుతుందమ్మా.
ఇదే ఫస్ట్ టైం.
అన్ని బాగా అందినాయా? అన్ని సారు భోజనాలు అన్నీ కూడా వరద వచ్చినప్పుడు నీళ్ళు, పాలు, తర్వాత రేషన్ కూడా అందిందమ్మా?
రెండు గంటలు రెండు
బియ్యము కూరగాయలు అన్నీ అందాయి.
రెండు గంటలకు రెండు గంటలకు అన్ని
చేశారు.
మంచి
వెళ్ళిపోయా ఊరు
ఈ కష్టం
అదే సైకో అనేది అందరూ కూడా ఎత్తిపోయిందమ్మా. మనం కూడా రాలేకపోయింది అంటే వస్తాం కానీ
వాళ్ళు కూడా మన మీద పడేది, మనల్ని తిట్టేవాళ్ళు.
ఇంతకుముందు ఉండింది.
మేడం గారు,
ఆ,
ముందుకెళ్ళండి బాబు.
ఈ
మీరు ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
పెన్షన్ వస్తుందా ఇద్దరికి?
అన్న అన్న సతీష్ అన్న.
ఇప్పుడు అప్లై చేయండి. ఇద్దరికి పాప ఇద్దరు చేసుకుంటే ఇప్పుడు మనకు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది కదా, ఇద్దరికి వస్తుంది.
కొంచెం వరద ఇదంతా
వరద ఇదంతా అయిపోని.
సంవత్సరానికి ఒకసారి కొనుక్కుంటాం.
పడేయాలి. ఇప్పుడు అందినాయమ్మా
అన్నీ బాగా
అన్ని బాగానే పెట్టారు.
అంటే నీతో పది రోజులు ఉంది పని. ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ ఉంటే
రెండింటికి ఇన్సూరెన్స్ ఉంది కదమ్మా.
ఇన్సూరెన్స్ ఉంటే వస్తుంది.
మీకు ఇబ్బంది ఏం లేదు, నిశ్చింతగా ఉండండి.
రెండు ఏదైనా రిపేర్లు ఉన్నా ఇంటి దగ్గరికి పంపిస్తున్నారు.
మీకు మోటార్ కానివ్వండి, ఫ్రిడ్జ్ కానివ్వండి, వాషింగ్ మిషన్ ఏదైనా అన్ని ఇంటికి వచ్చే చేస్తాం. బాబు గారు ఆఫీస్ పెట్టారు, రేపు నుంచి
మేడం గారు ఇక్కడ దాకా క్లియర్ అయింది, ఇక్కడ నుంచి
నమస్తమ్మా.
వీళ్ళ అబ్బాయి ఏరియా పూర్తి అంటే చూసుకునే పరిస్థితి లేదు, వాళ్ళ ఇల్లు పూర్తిగా మునిగిపోయింది.
ఎవరిలో వాళ్ళు
ఇక్కడికి ఆగిపోయిందా ఇవాళ క్లీనింగ్?
ఇక్కడికి
ఇక్కడికి ఇక్కడ నుంచి రేపు స్టార్ట్ చేయాలి.
చేసేస్తారండి రేపు, అది వాళ్ళే కొద్దిగా.
అంటే ఇవాళ ఇక్కడితో నీళ్ళు అయిపోయి క్లీనింగ్ ఇక్కడ నుంచి రేపు స్టార్ట్ చేస్తారు.
రేపు వస్తారు వాళ్ళు కూడా, పొద్దుటి నుంచి వాళ్ళు చేస్తాను. రేపటి నుంచి బియ్యం అన్నీ అందినాయి, సరుకులన్నీ అందినాయి.
వాళ్ళు ఇచ్చారు మేడం.
అంటే మీకు నీళ్లు పోయింది ఇవ్వాలి, అందుకే మీకు ఇవ్వాలి.
వాళ్ళే కట్ట బియ్యం,
కూరగాయలు అన్నీ.